హాయ్ అండి. నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజైతే ఇంకొక చిన్న వీడియో అండి. ఈరోజైతే నేను కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేను వే వీడియోస్ అనేవి షూట్ చేయలేదన్నమాట. సో అందుకని నేను ముగ్గు వేస్తా కొన్ని నాలుగైదు మంచి మాటలు చెప్దామని అనుకుంటున్నాను. సో అందుకని చెప్పేసి ఈరోజైతే ఆమ్, ఈ వీడియో అనమాట. సో వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. చాలామంది మనం ఏదైనా పని చేద్దాము అనుకుంటారు, ఏదైనా చేయాలని అనుకుంటారు, చేయాలనుకుంటారు. కానీ దానికి ఆరంభ శూన్యత్వం అంటారు కదా, సో దాన్ని ఆరంభించడానికే చాలా టైం తీసుకుంటారు. ఒకవేళ ఆరంభించిన ఏ స్టార్ట్ చేసిన తర్వాత కూడా ఎవరు ఏమనుకుంటారు, ఇది మనం చెయ్యొచ్చా లేదా అనే అనుమానంతోనే స్టార్ట్ చేస్తారు. సో ఈ అను అనుకున్నప్పుడు ఎవరైనా సరే ఏదైనా అన్నారంటే ఇంకెమ్మటే వాళ్ళు సో దానిలో నుంచి బయటకు వచ్చేస్తారనమాట. అలా కాకుండా ఇప్పుడు మనం ఏదైనా ఒక పని చేయాలి అనుకుంటే అది న్యాయమైన పని, మంచి పని, మనకి ఉపయోగపడే పని అనుకుంటే గనక మన ఇంట్లో వాళ్ళ పర్మిషన్ తీసుకొని మన వాళ్ళ దగ్గర అడిగి, ఎందుకంటే ముందు మనతో పాటు మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా ముఖ్యమే కాబట్టి సో వాళ్ళ పర్మిషన్ తీసుకొని మనం ఏ పనైనా స్టార్ట్ చేయొచ్చు. వాళ్ళ అనుమతితో మనం చేస్తున్నాం కాబట్టి దేనికి భయపడాల్సిన పని కూడా లేదు. ఆ తర్వాత మనం చేసే పనిలో మనం ముందుకు వెళ్తున్నామంటే వెనక్కి లాగేవాళ్ళు పది మంది ఉంటే ముందుకు పంపించేవాళ్ళు ఒక్కళ్ళే ఉంటారండి. ఎందుకంటే మనం ముందుకెళ్ళి ముందు ఎదిగినా ఎదగకపోయినా దాన్ని వెనక్కి లాగటానికి చాలామంది ట్రై చేస్తూ ఉంటారన్నమాట. నీకేం చేత కాదు, నీకు రాదు, నీ వల్ల కాదు, ఇవన్నీ అవసరమా నీకు, నీకేం తక్కువ, ఇలాంటివన్నీ మాటలన్నీ వస్తూ ఉంటాయి. కానీ ఇప్పుడు మనం చేయాలనుకోవటంలో తప్పులేదు. ఒక్కొక్కళ్ళ ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్క ఇంటెన్షన్ ఉంటుంది. ఒకళ్ళకి మంచిగా సంపాదించుకోవాలని ఉంటుంది, ఇంకొకరికి మంచిగా వాళ్ళ యొక్క టాలెంట్ని చెప్పుకోవాలంటుంది, ఇంకొకరికి మంచిగా టీచ్ చేయాలని ఉంటుంది. ఇలా ఒక్కొక్కరికి ఒక వేలో, లేదంటే ఒక్కొక్కరికి మంచిగా హెల్ప్ చేయాలని ఉంటుంది. ఇలాగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా మన మనం చూసే మనల్ని చూసేవాళ్ళు నెగిటివ్ దృష్టితో చూస్తుంటే కనుక అది ఏ పనైనా సరేనండి, అది వాళ్ళకి మంచిగా అనిపించదు. ఈవెన్ మనం ఎవరికన్నా హెల్ప్ చేస్తున్నా, సపోజ్ ఒక బెగ్గర్ కానీ అదే అడుక్కునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి డబ్బులు వేసినా కూడా అది యాక్చువల్గా వాళ్ళని బట్టి మంచిదే అనుకుంటాం మనం, ఇవ్వచ్చు కదా, సహాయం చేయొచ్చు కదా, సహాయమే కదా అనుకుంటాం. సో అది దాన్ని వక్ర దృష్టితో అంటే ఎలాగా ఇప్పుడు ఎందుకంటే వాళ్ళకి ఇచ్చేది, వాళ్ళు బాగానే ఉన్నారు కదా, అవసరమా వాళ్ళకి ఇవ్వటం, ఎందుకు ఇప్పుడు నీ దగ్గర అన్ని డబ్బులు ఎక్కువ ఉన్నాయా అనేవాళ్ళు ఉంటారు. పోనీలే ఇచ్చావు కదా, మంచి పనే చేసావు అనేవాళ్ళు ఉంటారు. సో దీంట్లో పాజిటివ్గా తీసుకునే వాళ్ళు పాజిటివ్గా తీసుకుంటే, నెగిటివ్గా తీసుకునే వాళ్ళు నెగిటివ్గాను తీసుకుంటారు. అందుకని మనం చేసే పని ఏదైనా ఒక న్యాయమైన పని ఉన్నది, ఆ న్యాయమైన పని అయితే కనుక దానిలో ముందుకెళ్ళటానికి మనం ప్రయత్నించాలి. దాంట్లో మనం ఏదైతే అనుకున్నామో దాన్ని కంపల్సరీగా నిబద్ధత అంటారు కదా, కంపల్సరీగా దాన్ని మెయింటైన్ చేస్తా మనం దాన్ని కట్టుబడి చేసుకుంటా వెళ్ళాలి. ఒకళ్ళు ఏదో అంటారు, ఒకళ్ళు ఏదో చేస్తారు అనుకుంటాం. మనకి కష్టం వస్తే వాళ్ళు అనుభవిస్తారండి? మన కష్టం మనమే అనుభవించాలి. మనం ఏదైనా సరే బాధపడతా ఉంటే మనమే చేయాలి. జ్వరం వచ్చిందనుకోండి సపోజ్, మన జ్వరాన్ని మనమే భరిస్తాం గానీ వాళ్ళు అనేవాళ్ళు ఎవరు భరించదు. ఇంజెక్షన్ ఇచ్చేవాళ్ళు గానీ, డాక్టర్ గానీ ఎవరు చూసేవాళ్ళే తప్పితే అనుభవించేవాళ్ళు ఎవరుండరు. ఎవరు చేసింది వాళ్ళదే అన్నట్టుగా మనం చేసుకుంది మనమే అనుభవించాలి. అందుకని మనం ఏదైనా పని చేయాలనుకుంటే మాత్రం దానికి ముందు వెనక ఆడకుండా మన మనసుకు మంచిది అనిపించి మన ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే గనక చక్కగా స్టార్ట్ చేయొచ్చండి ఏ పనైనా సరే. దాని గురించి మనం వెనకాడాల్సిన అవసరం లేదు. మనం చేయాలనుకున్న పని మన ఇంట్లో వాళ్ళకి చక్కగా నెమ్మదిగా ఎక్స్‌ప్లెయిన్ చేసి వాళ్ళని ఒప్పించుకొని చక్కగా చేసుకోవడానికైతే కంపల్సరీగా మనం ముందుకు వెళ్ళొచ్చు. మనం చేసే పని న్యాయమైంది అనుకుంటున్నాం కాబట్టి కంపల్సరీగా మనం చేసుకోవచ్చు అండి ఆ పని అయితే గనక. అంతేకాకుండా మనం చేసే పనిలో కూడా కంపల్సరీగా మనం కూడా కొన్ని కమిట్మెంట్స్ తీసుకొని అయితే పని చేసుకోవాలి. ఏ పనైతే చేస్తామో అది హౌస్ మేకింగ్ కానివ్వండి, ఒక జాబ్ కానివ్వండి, ఒక బిజినెస్ కానివ్వండి, లేదంటే ఒక సేవ కానివ్వండి, ఏదైనా సరే ఆ కమిట్మెంట్ అనేది మనం కూడా ఎక్కడ మిస్ అవ్వకుండా మనం ఏ పనైతే చేయాలనుకుంటున్నామో ఆ పర్ఫెక్ట్‌గా చేసుకుంటూ వెళ్ళాలి. ఈ మధ్యలో ఎవరో ఏదో అన్నారని, ఎవరో ఏదో చేస్తారని అనే అని మనం ఆపాల్సిన అవసరం లేదండి. ఆ ఎవరు అనేవాళ్ళు రేపొద్దున మనకు కష్టం వచ్చినప్పుడు వాళ్ళు ఎవ్వరు కూడా చేయి అందించరు. అదొక్కటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఆ ఎవరో ఏదో అన్నా అని చెప్పి మనం ఆపేసామనుకోండి, మన గ్రోతు ఆ రోజుతో అక్కడే ఆగిపోతుంది. ఎవరైతే ఏదైనా సాధించాలి అనుకుంటారు, చాలామందికి ఆశలుంటాయనమాట. నేను ఇది చేయాలి, అది చేయాలి, అలా చేస్తే బావుంటుంది అనుకుంటారు. కానీ ఎవరన్నా ఏదైనా అంటారేమో, ఏమన్నా అనుకుంటారేమో అని ఆహ్, అన్న భయంతోనే చాలామంది ఏ పని మొదలుపెట్టరు. ఏ పని చేయటానికి కూడా ఇష్టపడరు. ఎందుకంటే జనాలకే ఎక్కువ భయపడతారండి. మన గురించేంటి, మన టాలెంట్ ఏంటి అని ఆలోచించుకునే వాళ్ళు చాలా తక్కువ మందున్నారు. ఈ సో, అందుకని ఎవరైనా ఏదైనా చేయాలనుకుంటే ఒక కమిట్మెంట్‌తో, ఒక హ్మ్, నిబద్ధతతో, ఒక హ్మ్, మంచి పాజిటివ్ వేలో ఎవరేమనుకున్నా పర్వాలేదనుకోని ఏదైనా పని స్టార్ట్ చేయండి. గ్యారంటీగా డ్యామ్ ష్యూర్‌గా దాంట్లో సక్సెస్ అయితే అవుతారు. సో, ఈరోజు ఇదండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. హ్మ్, సో, వీడియో నచ్చిందనుకుంటే గనుక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.